హాయ్, ఈరోజు మనం ఒక బలమైన రొమాంటిక్ సంబంధాన్ని ఎలా నిర్మించుకోవచ్చో గురించి మాట్లాడుకుందాం. మనం రోజు రోజుకి చేసే చిన్న చిన్న అలవాట్లు మన సంబంధాన్ని బలంగా, సంతోషంగా ఉంచడంలో చాలా ముఖ్యం. మరి అలాంటి 8 ముఖ్యమైన అలవాట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రోజు రోజుకి సంభాషణలు. సంబంధంలో కమ్యూనికేషన్ అనేది చాలా ముఖ్యమైనది. ప్రతిరోజు మీరు మీ భాగస్వామితో మాట్లాడండి. ఆ రోజు జరిగిన విషయాలు, మీ ఫీలింగ్స్, భవిష్యత్తుకి సంబంధించిన ప్రణాళికలు, ఇలా అనేక విషయాలు చర్చించండి. ఈ విధంగా మీరు మీ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని బలపరచగలుగుతారు. చిన్న చిన్న సర్ప్రైజ్లు ఇవ్వడం. మీ భాగస్వామిని సంతోషపెట్టడానికి ఏదైనా చిన్న సర్ప్రైజ్ ఇవ్వండి. అది ఒక చిన్న నోట్ అయినా లేదా అతనికి ఆమెకు ఇష్టమైన చిరుతిండి లేదా పూలు ఇవ్వడం కావచ్చు. ఈ చిన్న చిన్న సర్ప్రైజ్లు మీ ప్రేమను ప్రతిరోజు గుర్తు చేస్తాయి. ఒకరికొకరు ప్రశంసించడం. ఎప్పుడైనా మీ భాగస్వామి ఏదైనా మంచి పని చేసినప్పుడు లేదా మంచి ఫీల్ వచ్చినప్పుడు వారిని ప్రశంసించండి. నువ్వు చాలా బాగున్నావు లేదా నీతోనే నాకు చాలా సంతోషంగా ఉంది వంటి మాటలు చెప్పడం ద్వారా మీరు వారిని మీ ప్రేమను వ్యక్తపరచవచ్చు. సమయాన్ని కేటాయించడం. బిజీ లైఫ్లో కూడా మీరు మీ భాగస్వామితో సమయం గడపడానికి ప్రయత్నించండి. ఒకరోజు ఎప్పుడైనా కాసేపు వారితో కలిసి గడపడం మరియు సరదాగా మాట్లాడడం ఇవి మీ బంధాన్ని మరింత బలపరచడానికి సహాయపడతాయి. సమస్యలను పంచుకోవడం. మీరు ఇబ్బంది పడుతున్నప్పుడు లేదా మీ భాగస్వామి ఇబ్బంది పడుతున్నప్పుడు సమస్యలను పంచుకోవడం ద్వారా మీరు ఒకరికొకరికి సహాయం చేయవచ్చు. ఈ విధంగా రెండు వ్యక్తులుగా ఒకటిగా పరిష్కారాలు కనుగొనవచ్చు. రొమాంటిక్ జ్ఞాపకాలను నిలుపుకోవడం. మీ భాగస్వామితో కలిసి చేసిన మంచి స్మృతులను ఫోటోలు లేదా వీడియోలు తీసి వాటిని కలిసి చూసుకోవడం. ఈ విధంగా మీరు గతంలో ఉన్న ప్రేమను మరలా తలుచుకుంటూ ఆ ప్రేమను నేటికి కొనసాగించవచ్చు. మాటలు మాత్రమే కాకుండా చర్యలు. ప్రేమను మాటల ద్వారా వ్యక్తం చేయడమే కాకుండా మీ చర్యల ద్వారా కూడా చూపించండి. ఉదాహరణకు మీరు మీ భాగస్వామికి కాఫీ తయారు చేయడం, వారి కోసం ఏదైనా చిన్న పని చేయడం, ఇవి మీరు వారిని ఎంత ప్రేమిస్తున్నారో చూపిస్తున్నాయి. సపోర్ట్ ఇవ్వడం. మీ భాగస్వామికి మద్దతుగా ఉండడం చాలా ముఖ్యం. వారు ఏదైనా సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు లేదా ఏదైనా కొత్త ప్రయత్నం చేయడానికి సిద్ధపడినప్పుడు మీరు వారి వెన్నంటే ఉండండి. ఈ విధంగా మీరు వారి జీవితంలో ఒక ముఖ్యమైన భాగమని వారికి గుర్తు చేస్తారు. మొత్తానికి 8 అలవాట్లు మీరు ప్రతిరోజు పాటిస్తే మీ రొమాంటిక్ సంబంధం బలంగా, సంతోషంగా ఉంటుంది. సంబంధాలు సహజంగానే స్వచ్ఛమైన ప్రేమ, పరస్పర గౌరవం మరియు మద్దతుతో ఉంటేనే బలంగా ఉంటాయి. మీరు ఈ చిట్కాలను పాటించడానికి ప్రయత్నించండి మరియు మీ ప్రేమను ప్రతిరోజు అభివృద్ధి చేయండి. మీకు ఈ సలహాలు ఎలా అనిపించాయి? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి తర్వాత వీడియోలో మరిన్ని చిట్కాలతో కలుద్దాం.